Power star Pawan Kalyan నటిస్తున్న యాక్షన్ మూవీ ఉస్తాద్ భగత్ సింగ్ harishshankar దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో ఈ యొక్క ప్రాజెక్ట్ను నిర్మిస్తూ ఉన్నారు. ఇక భగత్ బ్లేజ్ టీజర్ను విడుదల చేయడం ద్వారా మేకర్స్ అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చేశారు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ తన రేంజ్ని విమర్శించే వారికి ఘాటుగా సమాధానమిచ్చాడు పవన్. గాజు పగలే కొద్దీ పదునెక్కుద్ది, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అని కౌంటర్ ఇస్తూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ వీడియోలో పెట్టారు. ఇక హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ పాత్రను పవర్ఫుల్గా ప్రజెంట్ చేశాడు. పంచు డైలాగులు సినిమాలో భారీగా ఉన్న విషయం ఈ యొక్క వీడియో చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక టీజర్లో పవన్ కళ్యాణ్ తుపాకీ తుపాకీ కాలుస్తూ త్రిశూలం పట్టుకున్న ఫైట్ చేయడం కనిపించింది. ఇక ఈ యొక్క వీడియోలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న విజువల్స్ కూడా కనిపించాయి. ఇక ఈ యొక్క మూవీని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వైరవ్ శంకర్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ యొక్క మూవీకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అందిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క భగత్ బ్లేజ్ టీజర్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్ర బృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన వైఎస్ షర్మిల గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్ర బృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్తో మీరు AP మొత్తాన్ని మీ వైపు చూసేలా చేశారని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్లో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక హరీష్ శంకర్ యొక్క మేకింగ్ కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి టీజర్కు హైలైట్గా నిలిచాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వైఎస్ షర్మిల గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.